Hi friends, welcome to my channel. ఎన్నో పోషకాలు నిల్వ ఉండే munagaku pappu మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పులో కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసుకొని ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. 20 మినిట్స్ తర్వాత పప్పు బాగా ఉడికిన తర్వాత అందులో కొంచెం మునగాకు, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కొంచెం అల్లం, సరిపడే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. 20 మినిట్స్ తర్వాత పప్పుని ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇందులోకి 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు వేయాలి. కొంచెం చింతపండు రసం వేసి ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత పప్పు బాగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత దీన్ని పక్కకు దించేసుకొని ఇందులోకి పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి అండ్ కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, వెల్లుల్లి, కొంచెం మెంతిపిండి వేసి పోపుని పప్పులోకి వేయాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే munagaku pappu రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.